అందరికీ నమస్కారం అండి. ఈ గ్రామ వార్డు సచివాలయాలు రేషనలైజేషన్ సంబంధించి స్టాఫ్ పొజిషన్ మీద మొన్న జీవో రావడం జరిగింది. దీనివల్ల కొంతమంది ఒక కన్ఫ్యూజన్తో ఆందోళన చెందుతున్నట్టుగా మీడియా ద్వారా చూడడం జరిగింది. దాని మీద క్లారిఫై చేద్దామని చెప్పేసి ఈరోజు మీ ముందు రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సచివాలయం యూనిట్గా రియల్ టైంలో సేవలు అందించాలనే ఉద్దేశంతో సచివాలయాల్లోని స్టాఫ్ని స్ట్రీమ్లైన్ చేయడం చేయడం కోసం మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. దీని విషయమై ఉద్యోగ సంఘాలతో కూడా మేము చర్చించి వారి సూచనల్ని, వారి వినతులను కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. మూడు డి దూరాన్ని ఆధారంగా తీసుకొని అవసరమైతే తక్కువ మంది జనాభా ఉన్నప్పుడు కూడా ఇంకొక సచివాలయాన్ని క్రియేట్ చేయాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. వాటి అనుగుణంగానే ముందు మనం ఈ సిబ్బంది కూడా ఏబీసీ గ్రూపులుగా తీసుకొని, ఏ గ్రూప్ అంటే రెండు వేల ఐదు వందల లోపల ఉన్నటువంటి వాళ్ళకి మనం ఆరు పోస్టులు, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల మధ్యలో ఉన్న వాళ్ళకి ఏడు పోస్టులు, మూడు వేల ఐదు వందల పైన ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంప్లాయీస్ ఉండే విధంగా కేటగిరైజేషన్ చేయడం జరిగింది. ఇందులో వీళ్ళను కూడా జ జనరల్ పర్పస్, అదేవిధంగా స్పెసిఫిక్ పర్పస్ అనేటువంటి వాళ్ళని క్యాడర్స్ తీసుకోవడం జరిగింది. ఈ స్పెసిఫిక్ పర్పస్ అనేటువంటి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి ఒక పని, వాళ్ళు ఏఎన్ఎం కావచ్చు, రెవెన్యూ విఆర్ఓ కావచ్చు, సర్వేర్ కావచ్చు, ఇటువంటి వాళ్ళు ఒక పంచాయతీలో ఉన్నటువంటి ఒక సెక్రటేరియట్కి కాకుండా ఆ వాళ్ళు ఒక క్లస్టర్తో సేవలు అందించాలనే ఉద్దేశంతో మనం క్లస్టర్ల ద్వారా తీసుకొని నిన్న కొన్ని పోస్టులు ఉన్నాయి. ఒక ఒక సచివాలయంలో బీఆర్ఓ ఉంటే ఇంకో సచివాలయంలో సెక్రటరీ ఉన్నారు. మేము ఇచ్చిన నంబర్స్ బేస్ చేసుకున్నాం. వీటి కోసం నిన్న మేము ఇచ్చిన తర్వాత చాలామంది మా పోస్టులు రద్దు అయిపోయాయి, మాకు ట్రాన్స్ఫర్లు ఎక్కడ దూరం పోతాము, మాకు ఉండవు అనేటువంటి ఒక అపోహలు, ఆందోళన ఉన్నాయి. ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగస్తులందరికీ నేను ఒకటే మాట చెప్తున్నాను, ఏ ఒక్క ఉద్యోగిని కూడా తొలగించేటువంటి పరిస్థితి ఉండదు. ఎవరి ఉద్యోగానికి కూడా మేము ఖాళీగా పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే రిక్రూట్మెంట్ చేసుకున్న తర్వాత చాలా చోట్ల కొన్ని ఖాళీలు వచ్చినాయి. ఈరోజు కొన్ని పంచాయ కొన్ని సచివాలయాల్లో ఇంతకుముందు చెప్పినట్టు పదకొండు మంది పనిచేయాల్సి ఉంటే నలుగురే పనిచేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అందరికీ కూడా పని భారాన్ని విభజించుకొని ప్రతి ఒక్క సచివాలయంలో పూర్తి స్థాయిలో సిబ్బంది ఉండే విధంగా ఇది చర్యలు తీసుకోవడం జరిగింది. దీనిలో మనకి పోయినసారి కూడా మీకు నేను ప్రెస్ ద్వారా కూడా చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. కేటగిరీ ఏలో పంచాయతీ కార్యదర్శి లేదా డిజిటల్ అసిస్టెంట్, అంటే డిజిటల్ అసిస్టెంట్ పంచాయతీ కార్యదర్శి, గ్రేడ్ సిక్స్ పంచాయతీ సెక్రటరీ వాళ్ళు ఒక పోస్ట్లో ఉంటారు. వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా మహిళా పోలీసులు ఇంకో పోస్ట్లో జనరల్ పర్పస్ ఉన్నటువంటి ఎంప్లాయీగా ఉంటారు. వీళ్ళకి సమాంతరంగా మనకి వార్డులో వచ్చేలాగా వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ లేదా ward education data processing secretary మరియు వార్డు వెల్ఫేర్ లేదా డెవలప్మెంట్ సెక్రటరీ లేదా మహిళా పోలీసులు ఉంటారు. అంటే ఇక్కడ వీళ్ళ విధులు కామన్ ఫెసిలిటీస్లో సర్వీస్ చేస్తారు. ఏఎన్ఎం, వార్డు సెక్రటరీ, అదేవిధంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదా ఎనర్జీ అసిస్టెంటు, అది మున్సిపాలిటీ అయితే వార్డు సౌకర్యాల కార్యదర్శి లేదా వార్డు ప్లానింగ్ సెక్రటరీ, పంచాయతీలో విఆర్ఓ లేదా సర్వే అసిస్టెంటు, సెక్రటరీ, మళ్ళీ మున్సిపాలిటీలో వచ్చేలకే రెవెన్యూ కార్యదర్శి లేదా వార్డు ఎనర్జీ సెక్రటరీ. సచివాలయాల్లో ప్రతి సమూహానికి హార్టికల్చరు, సెరికల్చరు లేదా అగ్రికల్చర్ అసిస్టెంట్, ఆ ఏరియాలో ఉన్నటువంటి క్రాప్ని బేస్ చేసుకుని ఈ పోస్టులు. అదేవిధంగా సచి మున్సిపాలిటీలోకి వచ్చేలకే శానిటరీ సెక్రటరీ ఒకళ్ళు. ఈ విధంగా మనం ఎంప్లాయీస్ని డివిజన్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి వాళ్ళకైతే ట్రాన్స్ఫర్స్ ఇవ్వడంలా జనరల్ ట్రాన్స్ఫర్స్లో ఈ సచివాలయ ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ కాకుండా మేము ఏదైతే డిజిగ్నేటెడ్ పోస్టులు ఉన్నాయో ముందు ఆ పోస్ట్ అన్నిటి కూడా ఫిల్ చేసిన తర్వాత ఆప్షన్ తీసుకొని ఆ ఏది ఏ ఒక పంచాయతీకి ఏడు పోస్ట్ ఉండాలి, ఒక సచివాలయానికి ఏడు ఎనిమిది తొమ్మిది నింపిన తర్వాత ఆ వాళ్ళ ఆప్షన్స్ ప్రకారం వాళ్ళకి తర్వాత కౌన్సిలింగ్ పద్ధతిలో ట్రాన్స్ఫర్లు ఇచ్చేటువంటి ఆలోచనలు ఉన్నాం. ఐదు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు, ఇంకెవరైనా రిక్వెస్ట్ మీద వచ్చేటువంటి వాళ్ళు కూడా ఆ ట్రాన్స్ఫర్లో పరిమితి చేద్దాం అనుకున్నాం. ఈరోజు మీ పోస్టులు పోతున్నాయి, మిమ్మల్ని రద్దు చేశారు, ట్రాన్స్ఫర్స్ కొన్ని అని చెప్పడం వాళ్ళలో ఒక భయం, ఆందోళన అనేది కొంతమంది క్రియేట్ చేశారు. ఆ అపోహలు తొలగించుకోవడానికి ఇస్తున్నాం. రెండోది, మూడంచెల వ్యవస్థను కూడా తీసుకొస్తున్నాం. జిల్లా స్థాయిలో ఒక అధికారి, ఆ అధికారికి అనుబంధంగా ఒక ఆరుగురు కొంతమంది సిబ్బందిని, అదేవిధంగా మండల స్థాయిలో ఎంపీడీఓకి అనుబంధంగా ఈ సచివాలయాల వ్యవస్థను మానిటర్ చేసుకోవడానికి ఒక ముగ్గురు ఎంప్లాయీస్ని కూడా తీసుకొని రావడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిలో నుంచే తీసుకుంటారు. వాళ్ళు ఆ కేంద్రంలో పనిచేసినప్పుడు ఆ పోస్ట్లో ఉంటారు. అదే పర్సన్ మళ్ళీ కింది స్థాయికి వచ్చినప్పుడు సచివాలయాల్లో పనిచేస్తారు. ఇప్పుడు పంచాయతీ జిల్లా పరిషత్ ఆఫీసులో ఉన్నటువంటి వ్యక్తులు జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, అదేవిధంగా పంచాయతీ డిపిఓ ఆఫీస్లో ఉన్నటువంటి వాళ్ళు పంచాయతీ సెక్రటరీ నుంచి ఆ విధంగా మారే విధంగా ఈ వెసులుబాటు ఉంది. ఈ విధంగా తీసుకున్నప్పుడు మొత్తం మీద జిల్లా స్థాయి, మండల స్థాయిలో, అదేవిధంగా ప్లానింగ్ బోర్డ్స్, కాన్స్టిట్యున్సీకి ఒక ఐదుగురితో planning board, constituency planning board, district planning boards కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ ఈ సిబ్బంది మొత్తాన్ని
వాళ్ళ అర్హతలు తగిన పోస్ట్ రావడం లేదని.
అర్హతలంటే
క్వాలిఫికేషన్ ఒకటి ఒకటి మమ్మల్ని వేరే చోట రిక్రూట్ చేయడం ఇది ఉందని చెప్తాం.
అంటే ఒకటి, మీలో చాలామంది రిపోర్టర్స్ ఉన్నారు, కెమెరామెన్స్ ఉన్నారు. మీ క్వాలిఫికేషన్ మిమ్మల్ని తీసుకున్నప్పుడు మీ సీనియారిటీ బేసుకున్న తర్వాత వాళ్ళని ఇంకొక పొజిషన్ మార్చడం, స్టాఫ్ రనో ఇటువంటి ప్రమోషన్స్ అనేది ఇస్తాయి. అదేవిధంగా వాళ్ళు ఉద్యోగాల్లో చేరేటప్పుడు వాళ్ళు చదువుతో ప్రామాణికం కాకుండా డిగ్రీ క్వాలిఫికేషన్, డిప్లొమా క్వాలిఫికేషన్ తీసుకున్నప్పుడు ఆ వాళ్ళు పై చదువులు చదువుకున్నది అనేది ఒకసారి ఉద్యోగంలో ఒక స్టేజ్లో చేరిన తర్వాత చదువులను బట్టి క్వాలిఫికేషన్ బట్టి ప్రమోషన్ ఇందులో రావు. అది ఏ డిపార్ట్మెంట్లో కూడా అలాంటి పరిస్థితులు లేవు. మీరు ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని మీ పోస్టుకు సంబంధించి మీరు పనిచేసే డిపార్ట్మెంట్, ఇప్పుడు వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్నారు, వాళ్ళకి ఇంతకుముందు ప్రమోషన్ ఛానల్ లేనట్టుంది, వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ మేము కల్పిస్తున్నాం. మహిళా పోలీసులు ఇటువంటి వాళ్ళకు కూడా, తర్వాత ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కూడా ప్రమోషన్ ఛానల్ మేము కల్పిస్తున్నాం. అంతేగాని అతను పిహెచ్డి ఉందని తీసుకొచ్చే సడన్గా లెక్చర్ అని చేయలేను, అతను ఇంకొక ఎంటెక్ ఉందని చెప్పేసి ఇంకోటి చేయలేం. ఇందులో కొన్ని క్వాలిఫికే ఆస్పిరేషన్ సెక్రటరీ పోస్ట్ కూడా ఒకటి ప్రతి సెక్రటరీ పెడుతున్నాం. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ మనకి ఆప్షన్స్ తీసుకొని వాటిని కూడా మనం అవకాశాలు ఇస్తున్నాం. అంతేగాని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆ రోజు మీరైతే అన్నిటికీ ఇష్టపడి చేరినప్పుడు మీకు కొన్ని ఫెసిలిటీస్ లేనప్పుడు ఒక స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం ప్రమోషనల్ ఛానల్ని, మీలో పైన పని భారాన్ని తగ్గించుకునే విధంగా మేము ముందుకు వెళ్తున్నాం అండి. ఇందులో
సార్, ఇందులో రెవెన్యూ వాళ్ళని ఏమన్నా కలుపుతున్నారా సార్?
రెవెన్యూస్ కూడా అండి, ఒకప్పుడు ఒక విలేజ్లో రెండు సెక్రటేరియట్స్ ఉంటే అంతకుముందు రెండు గ్రామాలు చిన్నవి ఉన్నట్టయితే మూడు సచివాలయాలు కూడా కొన్ని చోట్ల ఒకటి రెండు వచ్చినట్టు ఉంది. వాటిల్లో ఒక చోట ఒక సచివాలయంలో విఆర్ఓ అంటే ఇంకో సచివాలయంలో విలేజ్ సెక్రటరీ సర్వేయర్ ఉన్నాడు. ఒకప్పుడు సర్వేయర్ మండల లెవెల్లో ఒకళ్ళు ఉండేవాళ్ళు, విఆర్ఓ ఉండి వీళ్ళు సేమ్ వర్క్ చేయగలిగే పరిస్థితులు ఉన్నాయి. అవసరమైతే ఆ రెండు సచివాలయ పరిధిలో వాళ్ళు వర్క్ చేస్తారు.
సార్ ఇప్పుడు సార్ మొత్తం పదిహేను వేల నాలుగు సచివాలయాలు ఉన్నాయి, గ్రామ వార్డు సచివాలయం.
సచివాలయాల సంఖ్య తగ్గిస్తున్నారు సార్.
రేషనలైజేషన్ వల్ల ఎన్ని తగ్గుతున్నాయి, అన్నీ ఉంటున్నాయా?
సచివాలయాల సంఖ్య ఎక్కడ కూడా తగ్గడం లేదండి. అవసరమైతే ఇంకా ఒకటి రెండు పెరిగినా పెరుగుతాయి. ఎందుకంటే ఆ ఒకటి రెండు ఎందుకు పెరుగుతాయి అంటే ముఖ్యమంత్రి గారు ఒకవేళ మీరు జనాభా ప్రాతిపదిక పెట్టినప్పుడు దూరం ఎక్కువ ఉంటే ఒక వ్యక్తి ఆ సచివాలయానికి వెళ్ళి పని చేయాలంటే అక్కడ ఎనిమిది కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్లు వెళ్ళాలంటే వెయ్యి మంది జనాభాకు వచ్చినా ఇంకో సచివాలయం క్రియేట్ చేయమన్నారు. అందువల్ల అవసరమైతే ఇవి ఇవి చేసిన తర్వాత ఆ ముందు మేమైతే డిజిగ్నేట్ చేసిన వేకెన్సీస్ ఫిల్ చేసిన తర్వాత ఇంకా ఏదైనా వెసులుబాటుని బట్టి మేము ఈరోజు కూడా ఎంప్లాయీస్ దగ్గర నుంచి వాళ్ళు ఏదైనా అబ్జెక్షన్స్, రిప్రజెంటేషన్స్ ఏదైనా వచ్చినా తీసుకుంటున్నాం. వాటన్నిటిని కూడా ఈ ఇంకా ఏదైనా మార్పులు చేయాలి, వాళ్ళకు అనుకున్న విధంగా చేయగలిగితే చేసేదాన్ని కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, అంటే ఈ ఉద్యోగులు ఏమన్నా?